ప్రశ్న వెయ్యడం కూడా చేతనయ్యి ఉండాలి లోపల ఆర్తి ఉందనుకోండి ప్రశ్న అంత గొప్ప ప్రశ్న వస్తుంది ఆ ప్రశ్న వచ్చినప్పుడు గురువు జవాబు చెప్పడానికి ఎన్ని వేల మంది ఉన్నారని చూడరు ఇది ఒక తమాష ఆదిత్య హృదయం ఉపదేశం చేయడానికి అగస్చ్యుడు ఎంతమంది ఉండాలని కోరుకున్నాడు రాముడికి ఒక్కడికే ఉపదేశం చేశాడు భాగవతం పన్నెండు స్కందాలు చెప్పడానికి సుఖబ్రహ్మ ఎన్ని వేల మంది ఉన్నారు సభలం చూశాడా పరీక్షిత్తు ఒక్కడికే చెప్పాడు భగవద్గీత చెప్పవలసి వస్తే కురుక్షేత్ర సంగ్రామ భూమి ఎందు కృష్ణ పరమాత్మ ఎంతమందికి చెప్పాడు అర్జునుడికి ఒక్కడికే చెప్పాడు సభలో ఇన్ని వేల మంది ఉండాలని కోరుకోకూడదు ఆధ్యాత్మిక సభల్లో ఒక్కడైనా సరే చక్కగా దాని ఎందు పూనిక ఉన్నవాడు ఉంటే పరమ సంతోషంతో చెప్పగలగాలి కొన్ని వేల మంది దాని ఎందు ఉత్సాహం ఉన్నవాళ్ళు వచ్చి కూర్చుంటే మరీ సంతోషం దానికి ఉంది అడగవలసినటువంటి ప్రశ్న అడగడంలో స్పష్టత ఉండాలి అలా ప్రశ్న అడగగలిగిన శిష్యుడు ఒకడు లభిస్తే దాని వలన అద్భుతమైనటువంటి విషయం లోకానికి అందుతుంది అసలు ఆ ప్రశ్నే లేని నాడు ఎలా అందుతుంది సమాజానికి ఇప్పుడు జనమే చేయడు అడుగుతున్నాడు వ్యాస భగవాను అన్ని ప్రశ్నలే ఆ పద్య రచనకున్నటువంటి అందం ఇది మన కవుల యొక్క గొప్పతనం అటువంటి తెలుగు నాట పుట్టం అటువంటి తెలుగు సంస్కృతికి వారసలం అటువంటి నన్నయ్య గారిని గౌరవించడం తిక్కనగారిని గౌరవించడం ఎర్రనగారిని గౌరవించడం పోతన గారిని గౌరవించడం మన తండ్రిని మన తాతని మన ముత్తాతని గౌరవించడంతో సమానం వారికి గౌరవించద్దు ఎంత గొప్ప పద్య రచన చేశారో చూడండి మహానుభావుడు ఆ వచ్చి కూర్చున్న వ్యాసుడితో అంటున్నాడు జనమేజయుడు ప్రీతితో మీరును భీష్మాది కురు వృద్ధ రాజులు నుండి భూర భూరాజ్య విభవము ఎల్ల విభాగించి ఇచ్చినన్ తమ తమ వృత్తుల నుండక వీగి పాండు ధృతరాష్ట్ర నందనుల్ ధృతి చెడి వారేమి కారణంబున ప్రజాక్షయముగా భారత యుద్ధమపార వపార చేసేరి చేసిరి మీ పంపు సేయరైరి ఎరిగి ఎరిగి వారి నేల వారింపరు ఇట్టి గోత్ర కలహ మేల పుట్టే దీని కల తెరంగు తెలియంగ నానతియుండు నాకు సన్మునింద్రవంద్య సమ్మునీంద్రుల చేత నమస్కరింపబడేటటువంటి గొప్ప వైభవము కలిగినటువంటి ఓ వ్యాస మహర్షి నాకు మీరు తాతలు కదా మిమ్మల్ని నేను కొన్ని ప్రశ్నలు వేస్తున్నాను ఆర్తి కలిగిన వాణ్ణి తెలుసుకోవాలనుకుంటున్నాను ఏదో మా తాతలు పాండవులు కౌరవులు అని దెబ్బలాడుకున్నారు అని విన్నాను ఎందుకని జనమే జయుడు ఆయనకి ముందు పరీక్షిత్తు పరీక్షిత్తుకు ముందు అభిమన్యుడు అభిమన్యుడు తండ్రి అర్జునుడు ఆ కాలంలో కదా యుద్ధం జరిగింది ప్రశ్న అడుగుతున్నప్పుడు ఎంత గొప్పగా అడుగుతున్నాడో చదువు మీరున్నారు కదా ఆ సమయంలో వ్యాసభగవన్ వ్యాసభగవన్ భీష్మాచార్యుల వారు ఉన్నారు కదా ఆయన మహాధర్మాత్ముడు కదా నిజానికి రాజ్యమంతా ఆయనది కదా కానీ చేసిన ప్రతిజ్ఞ చేత తృరప్రాయంగా రాజ్యాన్నంతటిని విడిచిపెట్టేశాడు కదా నిజానికి తృతరాష్ట్రుడు పాండురాజు విధురుడు మీ బిడ్డలు కదా అయినప్పుడు తండ్రి మర్యాద ఒకటి ఉంటుంది కదా అందున మీ తెలియని తండ్రి కాదు సమస్త శాస్త్రములు తెలిసినవారు కదా అటువంటప్పుడు ప్రీతితో అందులో మీరు చెప్పింది కఠినంగా చెప్పరే ప్రీతితో చెప్తారు కదా ప్రేమతో చెప్తారు కదా బిడ్డలు వృద్ధిలోకి రావాలని ప్రీతితో మీరును భీష్మాది కురువృద్ధ రాజులు నుండి భూరాజ్య విభవము ఎల్ల విభాగించి ఇచ్చిన తమ తమ వృత్తులనుక భీష్ముడున్నాడు మీరున్నారు పాండవులకు రాజ్య విభాగం చేసి రాజ్యం ఇచ్చారు కౌరవులకు రాజ్య విభాగం చేసి రాజ్యం ఇచ్చారు ఇప్పుడు ఇబ్బంది వాళ్ళు పంచుకోవాలంటే కొద్ది ఎవలడుకోవచ్చు వాళ్ళు వాళ్ళు పంచుకోలేదుగా మీరు పంచి ఇచ్చారుగా మీరు పంచి ఇచ్చేటప్పుడు మీకు పక్షపాతం ఉంది అనడానికి అందరూ మీ బిడ్డలేగా నా రెండు కందుల విషయంలో నాకు పక్షపాతం ఉంటుందా తెలిచో తెలియకో ఎప్పుడైనా ఈ చేత్తో ఎవరినైనా కొట్టానేమో బయట వాళ్ళని కాదు నా కొడుకునో కూతురునో బుద్ధి చెప్పడానికి ఓ మొట్టికాయో ఏదో వేశానేమో కానీ ఎప్పుడైనా నా కుడిచే ఎడమ ఎడం చేతిని కొడుతుందా ఎడంచ కుడి చేతిని కొడుతుందా ఎప్పుడైనా కుడి చేతికి క్లేశం కలిగితే ఎడంచేయి కుడి చేయవలసిన పని కూడా చేస్తుంది అటువంటిది నా రెండు చేతులు నాకు ఎంత ప్రేమో రెండు చేతుల పట్ల నేను ఎంత ప్రేమ కలిగి ఉంటానో ఈ చేత్తో ఈ చేతిని ఎలా కొట్టనో అలా మీరు కూడా ప్రేమైక మూర్తులు కనుక వాళ్ళిద్దరి ఎడల అన్యాయం చెయ్యరు కదా భీష్ముడు చెయ్యడు మీరు చెయ్యరు కదా మీరు రాజ్య విభాగం చేసి వాళ్ళకి ఇచ్చేశారు కదా వాళ్ళ రాజ్యాలు వాళ్ళు ఏలుకుంటే వచ్చిన నష్టం ఏమిటి కానీ తమ తమ వృత్తుల ఉండక వాళ్ళ వాళ్ళ రాజ్యాలు వాళ్ళు ఎందుకు పరిపాలించుకోలేదు అలా పరిపాలించకుండా వీకి పాండు ధృతరాష్ట్ర నందను ధృతి చెడి వారేమి కారణం ఉన్న కాక భారత యుద్ధం అపార పరాక్రమలు చేసేరి వాళ్ళు ధృతి చెడి బుద్ధి విడిచిపెట్టి కురుక్షేత్ర సంగ్రామ భూమికి వచ్చి కౌరవులు పాండవులు కలిసి యుద్ధం చేశారే యుద్ధం చేసినప్పుడు కేవలం అన్నదమ్ములు కొట్టుకు చచ్చిపోలేదుగా పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం యుద్ధం చేసిందే అన్ని లక్షల మంది తెగటారిపోయారే నెత్తురు కాలువలై ప్రవహించిందే ఇంత యుద్ధం చేసుకోవలసిన అవసరం ఎందుకు వచ్చింది అసలు మీరుండి రాజ్యం ఇచ్చేశారుగా భాగాలు పంచి మీరు ఇవ్వలేనలేదుగా మీ జోక్యం చేసుకోలేనలేదుగా ఇచ్చాక కూడా ఎందుకు కొట్టుకున్నారు కొట్టుకున్న వాళ్ళు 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 కాకుండా యుద్ధ భూమికి వచ్చి ఇన్ని లక్షల మందిని వెనకాల తీసుకొచ్చి ఎందుకు కొట్టుకున్నారు పైగా ఆ కొట్టుకోవడం కోసం అస్త్రాలు ఎందుకు సంపాదించారు సంపాదించిన అస్త్రాలను అక్కడ ఎందుకు ప్రయోగించారు ప్రయోగించి ఇన్ని కోట్ల మందిని ఎందుకు పడగొట్టారు ఎంత గంభీరమైన ప్రశ్న అండి అది మూల కంద మూల కారణాన్ని అడుగుతున్నాడు జనమీజయుడు మా పెద్దలు ఎందుకు చేశారు ఈ తప్పు ఎందుకు అటువంటి యుద్ధం జరిగింది భారత యుద్ధం అపార పరాక్రములు చేసిరి మీ పంపు సెయ్యరైరి పెద్దలైన మీ మాట వినాలి కదా మీరు వాళ్ళు వాళ్ళు దబలాడుకుంటుంటే ఏమీ చెప్పకుండా మీ ఇష్టంరా కొట్టుకుంటే కొట్టుకోండి అని ఊరుకోరు కదా మీరు ఖచ్చితంగా మంచి మాట చెప్పి ఉంటారు మీ మాట వాళ్ళు ఎందుకు